అండి, నేను మీ లక్ష్మి, లక్ష్మీ విలేజ్ ఫుడ్స్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇదిగోండి, ఈరోజు నేను మనకి హార్వెస్ట్ వంకాయలు వచ్చాయి, కొత్తిమీర వచ్చింది, టమాటాలు వచ్చాయి. అక్క అడిగింది కోసిమ్మని, సరే కోద్దామని చెప్పి కోసాను అనమాట. అక్కకి నాకు కూడా సరిపోతాయి ఈ వంకాయలు. అలాగే కొంచెం కరివేపాకు 2 రెమ్మలు కోసుకున్నాను తాలింపు కోసం. నేను పప్పు టమాటా నేను చేసుకుంటాను, అక్క వంకాయ టమాటా ఏమన్నా వేసుకుని ఎండుసేపు వేసి వండుతాను అన్నది. మీకు ఇది నచ్చిందా? ఇది ఎలాగుంది ఈ హార్వెస్ట్? లక్ష్మక్క ఎలా చేసుకుంటుంది, ఎలా కోసుకుంటుంది అనేది నేను మన మాటల్లోనే తెలుసుకుందాం. వెళ్దామా వీడియోలోకి, చూద్దామా? మన రూపాయి మనమే ఆదాయం చేసుకోవాలి, ఆడవాళ్ళం కాబట్టి ఇంటికాడ ఉండి. పప్పులోకి ఇవన్నీ కూడా పప్పులోకి కోసుకుందాం. చాలా ఉన్నాయి, ఇవన్నీ కొయ్యవలసినవి. భలేగా వస్తున్నాయి కదా, కొనే పని లేకుండా. ఇవ్వండి, మీరు కూడా వేసుకుంటున్నారా? ఇలాగా వేసుకొని ఇలాగ హార్వెస్ట్ చేస్తున్నారా? చేస్తున్నారు లేదా? ఇవి చూడండి, గుత్తులు గుత్తులు ఎన్ని గుత్తులు ఉన్నాయో. ఎన్ని అయ్యే ఎన్ని అయ్యాయి ఎన్ని అయ్యాయి ఇవన్నీ గుత్తులే. టమాటా బాగా పండినయే కోస్తున్నాను. పండని ఉంటే మళ్ళీ మరి ఇంకా 2-3 పట్లకి మళ్ళీ వస్తాయి కదా, అప్పుడు కోసుకుందాం. ఇప్పుడు పప్పులోకి అనమాట, బాగా పండినయే కోస్తున్నా. ఎరగ పండేసాయి టమాటాలు. చెప్పాను కదండి, 2 మొక్కలు ఉంటే సరిపోతాయి అని. ఎంత కోసినా తరగ. వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. కొనే పని లేకుండా చూసారు కదా మీరు. ఇలా మీరు కూడా వేసుకోండి. అక్క అడిగింది, అక్క కూడా కొన్ని ఇవ్వచ్చని కోసేస్తున్నాను. పండిన కాయలన్నీ కోసేస్తున్నాను. మొత్తం ఎన్ని వస్తాయో మీకు మొత్తం నేను చూపిస్తాను కోసిన తర్వాత, సరేనా? ఇక్కడ దాకా కూడా వెళ్ళిపోయాయి, ఇంకా పైకి వెళ్ళిపోయింది. అంటే టమాటాల పందిరి అనుకోవచ్చు అనమాట. టమాటాల పందిరి ఇక్కడ రాలిపోయింది. ఇది కూడా తీసేసుకుందాం.
చూస్తున్నారు కదండి టమాటాలు, పెద్ద పెద్ద టమాటాలు ఎలా వస్తున్నాయి కనపడుతున్నాయి మీకు? అలా ఇవన్నీ ఇంకా ఉన్నాయి, ఇంకా ఎన్ని ఉన్నాయి చూస్తున్నారు కదా. ఈ టమాటాలు చూసారా ఎంత ఉన్నాయో. అలా ఎండపోసినట్టే వచ్చాయండి టమాటాలు అయితే. ఇంకా ఉన్నాయి కదా అయ్యో. మళ్ళీ ఇది ఇంకో కాపు అనమాట. ఇది ఇంకొక ఆ కాపు వస్తుంది, అది కోస్తానే మళ్ళీ ఇది ఇంకో కాపు, అలా రెండో కాపు మళ్ళీ. ఇదిగోండి ఎంత మట్టుకు వచ్చాయి మనకి. నచ్చిందా మీకు ఈ హార్వెస్ట్? ఈ టమాటాల హార్వెస్ట్ నచ్చిందా? పప్పులోని అక్క అడిగింది, నేను అక్క ఇద్దరం వేసుకుంటాం అనమాట. మాకు ఇద్దరికి వస్తాయి, ఈ కేజీ ఉంటాయండి. అక్క వంకాయలు అడిగింది, వంకాయలు కూడా కోసేసుకుందాం. ఇప్పుడిప్పుడే దిగుతున్నాయి పిందులు, మళ్ళీ అన్నీ వరుసటి దిగుతున్నాయి అన్నమాట. పూత కాతాను వంకాయలు టమాటాలు ఇక మనం అసలు కొనే పని లేదు. చాలా గట్టిగా ఉంది ఇది. 5 వచ్చాయి, 5 కాయలు, 5 వంకాయలు వచ్చాయి. ఇంకా కొత్తిమీర కూడా ఉంది, కోసేసుకుందాం. కొంచెం కరివేపాకు కూడా 2 రెమ్మలు కోసుకుందాం. భలే వచ్చింది కదండి. అదేనండి, సిగుర్లు ఎప్పటికప్పుడు ఇరిచేసుకుంటూ ఉంటే మనకి తాజా తాజా కరివేపాకు తీసుకోవచ్చు. ఇలా నీట్గా సీడ పట్టదు, బాగుంటుంది అనమాట. కొత్తిమీర కూడా తీసేసుకుందాం. మనం కొత్తిమీర చల్లుకున్నాం కదండి, కొనే పని లేదు. ఎప్పటికప్పుడే తీసేసుకుని మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇదంతా కూడా తీసేసుకుంటే కూరల్లోకి బాగా చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇంకోటి మళ్ళీ వేసుకోవాలన్నమాట దీంట్లోనే. భలే సంతోషంగా ఉంటుంది కదండి ఇలాగా మన చేతులతో మనం వేసుకుని పెంచుకుని ఇలా హార్వెస్ట్ చేస్తూ ఉంటే, ఎవరికన్నా ఇస్తూ ఉంటే భలే ఉంటుంది. మీరు కూడా ఇలా పెంచుకోండి. ఉన్నంతట్లోనే టబ్బుల్లో పెంచుకోవచ్చు, కొంచెం ప్లేస్ ఉన్నా కూడా పెంచుకోవచ్చు. ఇలాగా స్థలం లేదని అనుకోక్కర్లేదు. వంకాయలు కానీ, టమాటాలు కానీ, పుదీనా, కొత్తిమీర కానీ, పచ్చిమిర్చి కానీ ప్రతీది కూడా పండించుకోవచ్చు మనం. అది మనకి ఒక ఉపయోగం ఉంటుంది కదా మనం చేసుకుంటంలోని.
మొత్తం తీసేసాను కదా. ఇది ఇప్పుడు నాకు ఒక కట్టకు వచ్చింది చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం 10 రూపాయలు కొత్తిమీర, ఇది 10 రూపాయలండి. ఇది ఒక కట్ట మనం ఆదాయం చేసిన వాళ్ళు అవుతాం కదా, అదనమాట. వంకాయలు అర కేజీ వంకాయలు, కొత్తిమీర, టమాటాలు. నచ్చిందండి ఈ కొత్తిమీర హార్వెస్టు, కరివేపాకు, వంకాయలు, ఇలాగ టమాటాలు. ఇంత మట్టుకి మన హార్వెస్ట్ ఈ రెండు కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా ఎలా చేసుకుంటారని నేను ఎలా చేసి చూపిస్తున్నానండి. నాకులాగే మీరు కూడా ఒక రూపాయి ఆదాయం చేసుకోవాలి కదా. మనం ఆడవాళ్ళు మన పొదుపు మనమే చేసుకోవాలన్నమాట. మన రూపాయి మనమే పొదుపు చేసుకోవాలి, సరేనా? నచ్చితే ఈ హార్వెస్ట్ మీ లక్ష్మక్కని సపోర్ట్ చేయండి. ఎప్పుడులాగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవిగోండి, ఇవి ఏంటనుకుంటున్నారా? బెండకాయలండి. ఇలా దండ కింద కట్టేసి ఆరబెట్టాను. మామూలుగా ఉంటే పక్షులు తినేస్తున్నాయి అనమాట. తీసుకొచ్చి దండ కింద కట్టి ఇలా ఆరబెట్టాను. ఇవి మనకి మళ్ళీ విత్తనాలు పనిచేస్తాయి అనమాట, కొనే పని ఉండదు ఇంకా, అదనమాట. ఇవి ఎండిపోయిన తర్వాత ఒక డబ్బాలో వేసి ఉంచుతాను, వర్షాకాలంలో పెట్టుకోవచ్చు. ఇది ఏడాకుల బెండ అనమాట, బాగా కాస్తుంది. ఇందులో కూడా పాలకూర వేసాను కదా, ఈ పాలకూరలోను కూడా అక్కడక్కడ ఇదిగోండి మరలా రెండోసారి కొత్తిమీర చల్లుకున్నాను. ఇది మళ్ళీ రెండోసారికి ఇది మనకి అది వచ్చేటప్పటికి ఆ టబ్బులోది మళ్ళీ ఇది వచ్చేస్తుంది అనమాట. ముందు ఇది వచ్చిన తర్వాత అప్పుడు ఆ టబ్బులోది వస్తుంది. చల్లినప్పుడు నేను ఎలా చల్లుతున్నానో మీకు నేను చూపిస్తాను.